టీవీలో న్యూస్ వస్తూ ఉంటుంది. పెద్ద ఆయన అలా న్యూస్ని చూస్తూ ఉంటారు. అదే సమయానికి ఇదిగో పెద్దయ్య కాఫీ తీసుకోండి. అమ్మా సరైన సమయానికి కాఫీ తీసుకొని వచ్చావు, నిజంగా అమ్మా అని విధంగా అంటూ వెంటనే పెద్దయ్య కాఫీ తీసుకొని తాగుతూ ఉంటాడు. అంతలో టీవీలో న్యూస్ వస్తూ ఉంటుంది. ఈరోజు రైతులకందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం అవార్డు ఇవ్వబోతోంది. ఇక ఆ అవార్డు తీసుకుంది ఎవరో కాదు, ఆదికేశవ. ఆదికేశవ కేంద్ర ప్రభుత్వం నుండి అవార్డును స్వీకరించడం జరిగింది అని న్యూస్లో ఈ విధంగా చెప్తూ ఉంటే అదంతా విన్న లక్ష్మి చాలా సంబరపడిపోతూ ఉంటుంది. నాన్న మీరు అవార్డుని తీసుకున్నారా? నేను చూడనేమో అని బాధపడిపోయాను నాన్న. కానీ నా కళ్ళకు కట్టినట్టుగా మీరు ఇలా కనిపిస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది అని మనసులో లక్ష్మి అనుకుంటూ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. చూసావా అమ్మ, ఆయన ఎంతో గొప్ప మనిషి. ఆ అవార్డు అందుకున్నారంటే ఎంత గొప్ప మనిషి అయి ఉంటే ఆ అవార్డు పొందుతారు, అంతే కదమ్మా. అవును పెద్దయ్య, మీరు చెప్తుంది నిజమే. అమ్మా నిజంగా నీ కాఫీకి ఆ న్యూస్కి సూపర్ అనుకో అమ్మా అని విధంగా అంటూ తాగుతూ ఉంటే సరే పెద్దయ్య అని అంటూ వెంటనే లక్ష్మి అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. అదే సమయానికి ఇదిగోండి సారు కాఫీ తీసుకోండి. ఏంటి నీ కాఫీనా? లక్ష్మి కాఫీ తాగాక నీ కాఫీ ఏంటి, నువ్వెలా పెడతావనేది అప్పుడు తెలిసింది. ఏంటి నేను ఇంత బ్రహ్మాండంగా పెడితే నా కాఫీనే మీరు కాదంటారా? ఇప్పుడు ఈ కాఫీని ఎవరికి ఇవ్వాలి? వృధా చెయ్యకూడదు కదా, ఎవరికిస్తే తాగుతారు అని అనుకుంటూ ఉంటాడు పండు. అంతలో అంబిక అటుగా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే ఇదిగోండి అమ్మగారు కాఫీ తాగండి, మీకోసమే చేసుకుని వచ్చాను. ఏంటి కాఫీ మిగిలిందని నాకు తీసుకొని వస్తున్నావా? ఈ కాఫీ ఎవరికి ఇవ్వాలా అని నేను ఎదురుగా కనిపించగానే నాకిస్తున్నావా? అవును అంబిక అమ్మగారు, నేను ఇలా ఇస్తున్న సంగతి మీకెలా తెలుస్తుంది? ఈ అంబికకు ప్రతి ఒక్కటి తెలుస్తుంది. సరే కానీ ఈ కాఫీని ఏం చేస్తావు? ఏం చేస్తాను, నేనే తాగిస్తాను. Very good. Okay, ఈరోజు ముఖ్యమైన గెస్ట్ ఆఫీస్కి రాబోతున్నారు. సో టెన్ మెంబర్స్కి ఫుడ్ ప్రిపేర్ చేసి ఆఫీస్కి పంపించు, అర్థమవుతుంది కదా? సరే అంబికా అమ్మగారు, మీరు చెప్పినట్టుగానే పంపిస్తాను అంబికా అమ్మగారు అని అంటూ వెంటనే అక్కడి నుండి అంబిక వెళ్ళిపోగానే ఇప్పుడు పది మందికి నేను చెయ్యాలా అని పండు మనసులో అనుకుంటూ కిచెన్లోకి వెళ్తూ ఉంటాడు.
లక్ష్మక్క, మీరు ఇక్కడ ఉన్నారా? చెప్పు పండు, ఏంటి అసలు ఏ విషయం చెప్పాలనుకుంటున్నావో సూటిగా చెప్పు. ఏం లేదు లక్ష్మక్క, అంబిక అమ్మగారికి ఎవరో పది మంది ముఖ్యమైన అతిథులు ఆఫీస్కి వస్తున్నారంట. ఆ పది మందికి భోజనం చేసి ఆఫీస్కి పంపించమని అంబిక అమ్మగారు ఆర్డర్ వేశారు. మీరు చేస్తే బాగుంటుంది కదా అని అలా అన్నాను. ఈ విషయం చెప్పడానికి ఇంత కంగారు పడుతున్నావా పండు? సరేలే, నేను చేస్తాను. ఆ లక్ష్మక్క, నీకెప్పుడైనా వీలు కుదరకపోతే చెప్పు, నేను చేస్తాను. సాయానికి ప్రతి సాయం నేనేమి ఆలోచించను పండు. నిజంగా నీలాంటి మంచి మనసు ఎవరికీ ఉండదు లక్ష్మక్క. నువ్వు గ్రేట్ అక్క అని అంటూ ఉంటే లక్ష్మి నవ్వుతూ వంట చేస్తూ ఉంటుంది. ఇక అలా వంట చేస్తూ ఉండగా ఫోన్ పట్టుకుని లక్ష్మి దగ్గరకు వస్తుంది. ఏంటి, ఏం చేస్తున్నావు? నేను వంట చేస్తున్నాను. అవునా, ఎక్కడి నుండో వచ్చి ఇక్కడ పడ్డావు కదా, నీ రాశి ఏంటి చెప్పు. నా రాశా? అవును, నీ రాశి. నా రాశి తులారాశి. తులారాశ? అయితే తులారాశి గురించి ఇప్పుడు చెప్పబోతున్నారు అయ్యగారు. తులారాశి వారు చాలా బ్రహ్మాండంగా నడుస్తుందని చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళు అనుకున్న కోరికలన్నీ ఫలిస్తాయి. భర్తకు దూరంగా ఉన్న అమ్మాయి చేరువయ్యే తరుణం వచ్చేసింది. ఇద్దరూ కలవబోతున్నారు. రాజకుమారుడు రాబోతున్నాడు. నీకు రాజకుమారుడు లాంటి భర్త రాబోతున్నాడని అయ్యగారు చెప్తున్నారేంటి? సరేలే, తాతయ్యకి చెప్పి మహారాజంత వాడిని కాకున్నా సైనికుడన్నా చూడమని చెప్తాను, ఓకేనా అని అనగానే, ఏమో నిజంగానే వస్తాడేమో అంటే నువ్వు నమ్ముతున్నావా వస్తాడని? ఎప్పుడూ ఒకే రకంగా కాలం ఉండదు కదా అమ్మా, అందుకే మహారాజు లాంటి వాడే వస్తాడని నేను ఆశిస్తున్నాను. అబ్బో, నీ కలలకు మాత్రం తక్కువేమీ లేదులే. స్మెల్ మాత్రం అదిరిపోయింది, బాగా స్మెల్ వస్తుంది. ఎవరికి చేస్తున్నావు? అంబిక అమ్మగారి కోసం పది మంది ఎవరో అతిథులు వస్తున్నారంట. అవునా, సరే సరే చేసుకో అని విధంగా అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే మరోవైపు మాత్రం అంబిక కార్ నుండి దిగి వెంటనే ఆఫీస్లోకి వచ్చి వర్క్ చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు వెంటనే సుభాష్కి ఫోన్ చేస్తుంది. ఎక్కడ ఉన్నావు? నీ ఫోన్ కోసమే వెయిటింగ్. ఆల్రెడీ నేను ఆఫీస్కి వచ్చాను, క్యాబిన్లో ఉన్నాను. నువ్వు ఇంకా రావట్లేదేంటా అని నేను చూస్తున్నాను. అవునా, నేను వస్తాను కదా, నేను కిందే ఉన్నాను, నీకోసమే ఎదురు చూస్తున్నాను డార్లింగ్. నేను చూడకుండా నేను ఒక్క క్షణమైనా ఉంటానా? వస్తున్నాను. సరే త్వరగా రా అని ఏంటో కాల్ని కట్ చేయగానే అప్పుడు సుభాష్ వెంటనే లోపలికి వెళ్ళబోతూ ఉంటే, ఎక్స్క్యూజ్ మీ సార్, మీరు లోపలికి వెళ్ళాలంటే పర్మిషన్ తీసుకోవాలి.
అప్పుడు వెంటనే మేడం మీకోసం ఒకరు వచ్చారు మేడం, క్యాబిన్కి పంపించు. వెళ్ళండి సార్, నువ్వు ఇప్పుడు కొత్తేమో కానీ ఇక్కడికి ఎన్నోసార్లు వచ్చాను అని అంటూ కోపంగా సుభాష్ అంబిక దగ్గరకు వస్తాడు. నిజంగా నువ్వు నా క్యాబిన్లోకి వచ్చిన ప్రతిసారి నాకు కొత్తగా కనిపిస్తావు. ఇప్పుడే వచ్చావు, ఇప్పుడే పరిచయం అయినట్టుగా అనిపిస్తుంది. వచ్చినా కూడా ఆ టైం కూడా తెలీదు. ఏంటి నేను వేసినట్టు నువ్వు వేస్తున్నావా? హే వెయ్యకూడదా? కానీ నిజమే కదా నేను చెప్తుంది. అవును కానీ విహారికి ఫోన్ చేసావా? ఈరోజు సంతకాలు పెడతానని అన్నాడు కదా, ఇక లైఫ్ లైఫ్ టైమే మారిపోబోతుంది. నాది కదా, మనది, నాలో నువ్వు ఉన్నట్టే కదా. ఈ కొటేషన్స్కు మాత్రం ఏం లేదులే. సరే ఫోన్ చేయి, ఎక్కడికి వరకు వచ్చాడో తెలుస్తుంది కదా. అప్పుడు విహారికి ఫోన్ చేస్తుంది అంబిక. అత్త చెప్పత్త, ఎక్కడున్నావు? ఆన్ the వేలో ఉన్నాను, విత్ ఇన్ టెన్ మినిట్స్లో ఆఫీస్ ముందు ఉంటాను. సరే విహారీ అని ఏంటో కాల్ని కట్ చేస్తుంది. అమ్మయ్య, మీరు వండిన వంటకాలన్నీ పెట్టాను, మీతో పాటు నేను కూడా రావాలి కానీ పెద్దయ్య గారిని బయటికి తీసుకెళ్లే సమయం అయింది కాబట్టి మిమ్మల్ని పంపిస్తున్నాను. అవును పండు, అక్కడ ఆఫీస్లో ఎవరెవరు ఉంటారో? అంబిక అమ్మగారే ఉంటారు. మరి వివా విహారీ బాబు ఆయన ఎప్పుడో ఒకసారి వస్తాడు కానీ ఎప్పుడూ ఉండరు, ఆయన అమెరికా నుండి వచ్చారు కదా అని అనగానే అయితే ఇప్పుడు నేను వెళ్ళొచ్చు అని అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు ఆదికేశవ తన భార్య ఆటోలో వెళ్తూ ఉంటారు. ఏంటండి అలా ఉన్నావు? మనతో పాటు కనకం కూడా ఉండేది కదా, ఇప్పుడు మనం ఇద్దరమే. అయినా మనం ఎప్పటి నుండో అనుకున్నాం కదా అండి, మనం ఎప్పటికైనా ఇద్దరమే అని. అవునే, కానీ నాకెందుకో బాధగా ఉంది. ఏంటండి అట్లా బాధపడితే ఎలా చెప్పు? మన బిడ్డ అమెరికాలో బాగా బతుకుతుంది, మనం సంతోషపడాలి. కంపెనీపై విహారి ఫోటోను చూసి ఆపండా ఆపన్నా అని అనగానే వెంటనే ఆటోను ఆపుతాడు. ఏమే అల్లుడు గారే? ఏంటి అల్లుడు గారా? అమెరికాలో కదా ఉంటారు అని అంటూ వెంటనే ఆటో దిగగానే ఏంటండి మీరు ఆ ఫోటోను చూసి అల్లుడు గారంటే నిజంగా అల్లుడు గారు వచ్చారేమో అని నేను అనుకున్నాను. ఏమోనే అల్లుడు గారి ఫోటో చూస్తే నేరుగా చూసినట్టు అనిపిస్తుంది. సరే కానీ నన్ను ఒక ఫోటో దింపే. సరే అయ్యా అని అంటూ ఫోటో దింపుతూ ఉంటుంది. ఫోటోలో బాగా వచ్చింది కదే, అక్కడికి తీసుకెళ్తావా? మూడు వందలు, మూడు వందలు కాదు నాలుగు వందలు ఇస్తాను, ఆ కంపెనీ కాడికి తీసుకుని పో. ఆ ఫోటోలో ఆయన ఉన్నారంటే అది ఎవరిది అయి ఉంటుంది? ఆయనదే అయి ఉంటుంది. సరే త్వరగా తీసుకెళ్ళు బాబు అని అనగానే వెంటనే వెళ్తూ ఉంటారు. ఇప్పుడు అక్కడికి అవసరమా అండి, అల్లుడు గారు ఉండరు కదా, కానీ కంపెనీని మనం చూస్తాము కదనే అని ఆదికేశవ అంటూ ఉంటాడు.